పురాణాలలో విశేషంగా చెప్పబడినటువంటి వృక్షం కదంబ వృక్షం. అదే ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి వృక్షం. మీరు ఒకసారి చూసుకున్నట్టయితే ఇది దక్షిణ ఆసియాలోనే సతత హరిత వృక్షం అన్నమాట. ఇది ఎప్పుడూ పచ్చగానే ఉంటుంది. అలాగే ఆకులు అనేవి రాలవన్నమాట. అయితే పురాణాలలో దీని విశిష్టత ఏంటంటే, వచ్చే శ్రావణ మాసాలలో లలితా అమ్మవారిని విశేషంగా ఈ పూలతో పూజించినట్టయితే గ్రహ బాధలు అనేవి తొలగుతాయి. అంతేకాకుండా దీనిని ఉత్తర భారతదేశంలో కృష్ణ వృక్షం అని, దక్షిణ భారతదేశంలో పార్వతీ వృక్షం అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా మీనాక్షి అమ్మవారి ఆలయాలలో ప్రత్యేకంగా ఈ చెట్టుని నాటడం అనేది జరుగుతుందన్నమాట. అక్కడ ఈ పూల యొక్క అంటే మాలిన్యాన్ని భద్రపరచడం అనేది కూడా విశేషంగా జరుగుతుంది. అలాగే ఈ చెట్టు సమూలాన్ని ఉపయోగించి క్యాన్సర్ నివారణలో కూడా ఉపయోగిస్తారు.